ఈ Ola S1 X and Ola S1 X Plus ఈ టూ మోడల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సెన్సార్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తున్నాయో అవి కూడా ఈ వర్షాకాలంలోనే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ వచ్చే ప్రాబ్లమ్స్ని మనం ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. ఇదిగో చూడండి, లెఫ్ట్ సైడ్ ఒక సెన్సార్ ఉంది కదా. ముందుగా మనం కీ అనేది ఆన్ చేసుకుంటాము. ఈ లెఫ్ట్ సైడ్ సెన్సార్ ఏదైతే ఉందో ఆ సెన్సార్ని ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. అది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. ఆ చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మళ్ళీ సెల్ఫ్ కొట్టి చూద్దాం. ఓకే, ఆన్ అయిందా లేదా అనేది. కాబట్టి ఆన్ అయింది. ఓకే, ఒకవేళ ఈ లెఫ్ట్ సెన్సార్ కానీ ఓపెన్ చేసినా సరే మనకి స్టార్ట్ అవ్వకపోతే అప్పుడు మనం రైట్ సైడ్ ఒక సెన్సార్ ఉంటుంది. ఈ రైట్ సైడ్ సెన్సార్ని కూడా ఒకసారి మనం ఓపెన్ చేసి మనం చెక్ చేసుకోవాలి. ఈ రైట్ సైడ్ సెన్సార్ మనం ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ సెన్సార్ని కూడా మనం కనెక్ట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి రైట్ సైడ్ సెన్సార్ అనేది వర్క్ అవుతుంది లేదనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది. ఓకే, ఇది కూడా మనకి బాగుంది కాబట్టి సెన్సారు ఇది కనెక్ట్ అయ్యింది. ఒకవేళ దీనికి సంబంధించిన ప్రాబ్లంగా ఉన్నట్టయితే మనకి ఏదో ఒక సెన్సార్ అనేది మనకి కంప్లైంట్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు ఈ సెన్సార్స్ అనేవి బయటికి కనబడవు, డూమ్ లోపల ఉంటాయి. అయితే ఇవి బయటికి ఓపెన్ చేయాలి అంటే మనం ఏ విధంగా ఓపెన్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. ఫస్ట్గా మీకు డూమ్ దగ్గర చూడండి ఒక స్క్రూ అనేది ఉంటుంది. ఆ స్క్రూ అనేది మనం ఓపెన్ చేస్తే ఈ డూమ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అప్పుడు మనకి ఇలా ఈ పక్కన ఈ సెన్సార్స్ అనేవి ఉంటాయి. ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ రకమైన సెన్సార్స్ని మనం ఓపెన్ చేసి మనం చెక్ చేసుకున్నట్టయితే మనకి వర్షాకాలంలో వచ్చేటువంటి ఈ స్టార్టింగ్ ప్రాబ్లమ్స్ అయితే మనకు ఉండవు. అదేవిధంగా చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదేవిధంగా మనం ఏ విధంగా అయితే డూమ్ ఓపెన్ చేసుకున్నామో మళ్ళీ ఆ డూమ్ని మళ్ళీ మనం ఫిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, యథావిధంగా మళ్ళీ డూమ్ అనేది మనం ఫిక్స్ చేసేసుకుంటాం. చూసారు కదా ఎంత ఈజీయో. ఇక మీదట మీకు ఎప్పుడైనా సరే ఎటువంటి కంప్లైంట్ వచ్చినా సరే ఈజీగా మీరు ఈ ప్రాబ్లమ్ అనేది మీరు సాల్వ్ చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళే పని లేకుండా. ఓకే, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.